హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వి సురేష్. మనం ఈరోజు ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకం మొదటి పాఠమైనటువంటి దానశీలము అనేటువంటి పాఠ్యాంశంలో ఒక పద్యాన్ని ఇప్పుడు మనము ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. మరైతే మొదటగా ఈ దానశీలము అనేటువంటి పాఠ్యాంశాన్ని రచించినటువంటి కవి బమ్మెర పోతన. మరి బమ్మెర పోతన పదిహేనవ శతాబ్దానికి చెందినవాడుగా మనము చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఈయన జన్మస్థలం ఎక్కడ అంటే జనగామ జిల్లా బమ్మెర గ్రామ నివాసి అయినటువంటి వాడు. మరి తన యొక్క తల్లిదండ్రులు ఎవరు అంటే లక్కమాంబ, తండ్రి కేసన మనము చెప్తాం. మరి పోతన రచించినటువంటి రచనలు ఏవి అంటే వీరభద్ర విజయం, భోగినీ దండకం, నారాయణ శతకం. ఇవి రచనలు ఈయన రచించాడు. మరి దానికి ఉన్న బిరుదు ఏంటిది అంటే సహజ పండితుడు అనేటువంటి బిరుదు కూడా బమ్మెర పోతన గారికి ఉండడం జరిగింది. మరి బమ్మెర పోతన గారు రాసినటువంటి ఈ దానశీలము అనే పాఠ్యాంశంలో మొదటి పద్యాన్ని కనుక మనం చూసినట్లయితే మరి ఈ మొదటి పద్యం అనేది వృత్త పద్యాలకు చెందినటువంటి పద్యం. ఆ వృత్త పద్యాలు నాలుగు. అందులో మొదటిది ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. మరైతే ఇప్పుడు మనం ఎంచుకున్నటువంటి పద్యము మత్తేభము సంబంధించినటువంటి పద్యం. మరి మత్తేభ పద్యములో తను ఎలాంటి భావాన్ని పొందుపరిచాడో మనం ఈ పద్యము చదివి ఒక్కసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక పద్యంలోకి వెళ్తున్నాం. కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంభరుండలతిన్బోడు త్రివిక్రమ స్ఫురణవాండై నిండు బ్రహ్మాండముంగలడే మాన్పనొకండు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలదీ దానము గీనమున్ వనుపు మా వర్ణిన్ వదాన్యోత్తమా.
ఇది ఒక్కసారి మళ్ళీ ఒకసారి విందాం ఈ పద్యాన్ని. కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంభరుండలతిన్బోడు త్రివిక్రమ స్ఫురణవాండై నిండు బ్రహ్మాండముంగలడే మాన్పనొకండు నా పలుకులు ఆకర్ణింపు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలదీ దానము గీనము వనుపు మా వర్ణిన్ వదాన్యోత్తమా. వదాన్యోత్తమ అంటే దాతల్లో గొప్పవాడా ఓ బలిచక్రవర్తి. కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపు అంటే నీ యొక్క రాజ్యాన్ని, నీ యొక్క కులాన్ని, యొక్క పరాక్రమాన్ని నిలుపుకో అంటే కాపాడుకో. మీ కుబ్జుండు, కుబ్జుండు అంటే ఇక్కడ పొట్టివాడు, విష్ణువు, వామనుడు అనేటువంటి అర్థాలను కూడినటువంటిది. మీ కుబ్జుండు విశ్వంభరుండల తిన్బోండు, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో అంటే కాపాడుకో. ఈ పొట్టివాడు అయినటువంటి విష్ణువు అలతిన్బోడు కొద్ది మాత్రమే తీసుకుని పోయేవాడు కాదు, ఈ బ్రహ్మాండమంతా నిండిపోతాడు. అంటే కొంచెం మాత్రమే తీసుకుని పోయేవాడు కాడు, మూడు అడుగులతో మూడు లోకాలను కొలిచేటువంటి త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు, ఈ బ్రహ్మాండమంతా నిండిపోతాడు. కనుక ఆ సందర్భంలో ఎవరైనా అతడిని ఆపగలరా? నా మాట విను అంటే నా పలుకులు ఆకర్ణింపు, నా మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని విను, కర్ణంబులను అవి చెవికెక్కించుకో, నేను ఎందుకు చెప్తున్నానో విను అని రాక్షసుల గురువైనటువంటి శుక్రాచార్యుడు బలిచక్రవర్తి చెప్తాడు. నా మాట విను, దానం వద్దు, గీనం వద్దు, ఓకే, ఈ బ్రహ్మచారిని అంటే ఈ వామనుడిని పంపించవయ్యా అని చెప్తాడు. ఒకసారి భావాన్ని మళ్ళీ ఒకసారి చూద్దాం. దాతల్లో గొప్పవాడా ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని, నీ యొక్క రాజ్యాన్ని, నీ యొక్క పరాక్రమాన్ని నిలబెట్టుకో. వచ్చేటువంటి ఈ పొట్టివాడు మహావిష్ణువు, కొంచెం మాత్రమే తీసుకొని పోయేవాడు కాడు. మూడు అడుగులతో మూడు లోకాలను కొలిచేటువంటి త్రివిక్రమమైనటువంటి రూపాన్ని పొందుతాడు. ఈ బ్రహ్మాండమంతా నిండిపోతాడు. ఎవరైనా అతడిని ఆపగలరా? నా మాట విను. ఈ దానం వద్దు, గీనం వద్దు, ఈ బ్రహ్మచారిని అంటే ఈ వామనుడిని లేదు అని చెప్పి పంపించు అయ్యా అని శుక్రాచార్యుడు బలిచక్రవర్తికి చెప్పినటువంటి మాటలు ఈ పద్యంలో చక్కగా పొందుపరచడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరొక్కసారి ఈ పద్యాన్ని చూద్దాం. కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంబరుండలతిన్బోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండముంగలడే మాన్పనొకండు మాన్పనొకండు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలదీ దానము గీనమున్ బనుపు మావర్ణిన్ వదాన్యోత్తమా. Okay friends, thank you.